ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇవాళ సండే స్పెషల్ చికెన్. మా ఇంట్లో మేము చికెన్ ఎలా చేసుకుంటామో చూడండి. లవంగాలు, యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌనిష్ కలర్కి రావాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగినాయి, బ్రౌన్ కలర్కి వచ్చినాయి కదా. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తగా అయిన దాకా మగ్గనిచ్చుకోవాలి, మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇది మగ్గేటప్పుడే వేసుకొని తిప్పేసి మూత పెట్టి ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని మొత్తం పైకి కిందికి తిప్పేసి నిండా మూత పెట్టేయాలి. చికెన్ ఇట్లా మగ్గుతుందండి. మనం ఇప్పుడు నిండా మూత పెట్టేసుకొని చికెన్ ఉడుకుతుంది కదా, చికెన్ ఉడుకోలేపు మనం వేయించుకుందామండి. 4 ఎండు మిరపకాయలు, 2-3 ఎండు మిరపకాయలు, కొంచెం ధనియాలు వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం పల్లీలు, 4 జీడిపప్పులు. ఇవన్నీ మనం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలండి. వేయించుకొని ఆ చికెన్ అయిపోయిన తర్వాత లాస్ట్కి చికెన్ దించుతాం అనగా 5 నిమిషాల ముందు ఈ పొడి వేసి కలిపితే రెస్టారెంట్ చికెన్ లాగా ఉంటుంది. కాసిన్ని నువ్వులు ఇవన్నీ వేసి మనం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. వేయించి పొడి చేసుకొని పెట్టుకోవాలి. చికెన్ చూసారా ఎలా ఉడుకుతుందో. దీన్ని మంచిగా మగ్గుతుందండి. దీన్ని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల దాకా మనం మూత తీసిపోతే మంచిగా మగ్గేస్తుంది. ఇవన్నీ మనం మిక్సీలో వేసి పొడి చేసుకుందామండి. పొడి చేసుకొని తర్వాత లాస్ట్కి చికెన్ దించే ముందు ఒక 5 నిమిషాల ముందు ఈ పొడి అంతా వేసి కలిపేసుకొని ఉంచుకోవాలి. మనం మిక్సీ చేసుకున్నామండి, పొడి అయింది ఇట్లా.
చూసారా చికెన్ ఎలా ఉడికిందో? లైట్గా మనం గిన్నె కడిగి నీళ్ళు ఉంటాయి కదండి, ఇవి కొంచెం లైట్గా పోసుకోవాలి, అరకప్పు అంతే. వేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనం కొట్టుకున్న పొడి ఉంది కదండి, ఇది పైన ఇలా చల్లేసుకోవాలి. చల్లేసి మీరు ఎమ్మట తిప్పకండి, చల్లేసి నిండా మూత పెట్టేసేయండి. అట్లా చల్లి నిండా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తిప్పాలి. నిండా మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కొత్తిమీర కూడా చల్లేసుకోవాలి. కొంచెం చికెన్ మసాలా. ఇప్పుడు మనం దీన్ని మొత్తం కలిసేట్టు మంచిగా తిప్పుకోవాలండి. పొడిని తిప్పుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే గుమ్మగుమ్మలాడే చికెను రెడీ అయిపోతుంది. ఈ పొడి లాస్ట్కి మీరు ఆ పొడి వేసుకున్నారంటే చాలా టేస్ట్ ఉంటుందండి కూర. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ నుంచి దించేసుకోండి. చికెన్ రెడీ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.